Hello hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో చిట్టి చిట్టి స్వీట్ బోండాలు ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ స్వీట్ బోండాలు అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి స్నాక్స్గా కానీ అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా ఈ స్వీట్ బోండాలను చేసి పెట్టండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. మరి ఎలా తయారు చేయాలో చూద్దామా? ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా ఒక బౌల్లో టూ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని, అలాగే అర టీ స్పూన్ వంట సోడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వంట సోడా వేసుకుంటే బోండాలు బాగా పొంగుతాయి. అందుకోసం అర టీ స్పూన్ వంట సోడా వేసుకుందాం. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ చిరోటి రవ్వ, అదే ఉప్మా రవ్వ అంటాం కదా, వేసుకుందాం. దీనివల్ల బోండాలు క్రిస్పీగా వస్తాయి. అందుకోసం టూ టేబుల్ స్పూన్ చిరోటి రవ్వ వేసుకుందాం. ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టి ఒక కప్ బెల్లం వేసుకొని ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకొని బెల్లం కరిగే వరకు బాగా ఉడికించుకుందాం. దీనికి పాకం అవసరం లేదండి, బెల్లం కరిగిపోతే చాలు. చూడండి, ఈ విధంగా బెల్లం కరిగిపోతే చాలు. ఇప్పుడు రెండు యాలకులు వేసుకొని దించేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, రవ్వ బాగా నానింది కదా. ఇప్పుడు ఈ మిశ్రమంలో ఒక కప్ గోధుమ పిండిని వేసి కలుపుకుందాం. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పాకాన్ని ఫిల్టర్ చేసుకుంటూ పిండిలో వేసుకొని కలుపుకుందాం. ఎందుకంటే బెల్లంలో రాళ్ళు కానీ లేకుంటే ఏదైనా డస్ట్ కానీ ఉంటుంది కాబట్టి బెల్లాన్ని మనము ఫిల్టర్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకుందాం. కొద్ది కొద్దిగా పాకాన్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు కొంచెం వేసుకుందాం కదా, ఈ పిండిని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మరి మిగిలిన పాకం మొత్తం వేసి మొత్తం పిండి మొత్తం మనం మామూలు బోండాలు చేస్తాం కదా, అదే విధంగా పిండిని మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పిండి ఏమైనా పల్చగా అయితే రెండు టేబుల్ స్పూన్ లేక మూడు టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకొని కలిపేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా పిండి రెడీ అవుతుంది. చూడండి, మొత్తం పాక మొత్తం వేసుకొని పిండిని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా నిదానంగా అంతా పిండి మొత్తం మిక్స్ చేసుకొని మనం బోండాల పిండి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడే పర్ఫెక్ట్గా బోండాలు వస్తాయి. చూడండి, ఈ విధంగా కలిపేసుకుందాం కదా.
ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి నూనెలో చిన్న చిన్న బోండాలను వేసుకోవాలి. ఈ విధంగా మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బోండాలు వేయించుకోండి. బోండాల పైన క్రిస్పీగా, లోపల పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. బోండాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. బోండాలను ఒకటిన తర్వాత ఒకటి వేసుకొని వేయించుకోవాలి. ఎందుకంటే లేకుంటే అన్నీ అతుక్కుపోతాయి. అందుకోసం ఒకటి తర్వాత ఒకటి వేసుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత రెండు నిమిషాలు కళాయి వదిలేయండి మరి హీట్ ఎక్కే కోసం. తర్వాత మరి ఇంకో వాయి వేసుకోవాలి. అదేవిధంగా చిన్న చిన్న బోండాలను, లేకుంటే మనకి ఇష్టమైన విధంగా బోండాలను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. మిగిలిన అన్ని బోండాలను వేసుకొని ఒక ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోండి. ఈ బోండాలు అయితే చాలా బాగుంటాయి, పిల్లలకు హెల్తీ కూడా. ఎందుకంటే ఇక్కడ మైదా కాకుండా గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. నచ్చిందా? ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త వీడియోల కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.